Hi friends, good morning. మనకు ప్రతి ఒక్కరికి డైలీ బేసిస్లో ఒక ఏజ్ వచ్చేసరికి రకరకాల నొప్పులు ఉంటాయి బాడీలో. ఈవెన్ కొంతమందికి జాయింట్ పెయిన్స్ ఉంటాయి, కొంతమందికి మసల్స్ పెయిన్ ఉంటాయి, అండ్ కొంతమందికి సరిగా నిద్ర పట్టదు, అండ్ కొంతమందికి రకరకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి. బట్ అక్కడ యాక్చువల్గా ఈ ప్రతి దానికి మనం చూస్తే, ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కి మనం చూస్తే అతి ముఖ్యమైన కారణం ఏంటంటే excessive intake of the glucose in the body. So ఈ ఒక్కటి మాత్రం మీరు కొంచెం కంట్రోల్ చేశారంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు నొప్పులు అన్నీ తగ్గడం మొదలు పెడతాయి. మీ బాడీలో ఏ పార్ట్లు ఎక్కడైనా నొప్పి ఉన్నా సరే తగ్గడం మొదలు పెడతాయి. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఈ గ్లూకోజ్ లెవెల్ మన ఆహారంలో తగ్గించాలి. గ్లూకోజ్ లెవెల్ మనం ఆహారంలో తగ్గించాలంటే రైస్ తగ్గించాలి అండ్ స్వీట్స్ తగ్గించాలి, అండ్ దాంతో పాటు any sort of process food మనం తగ్గించాలి. సో మనం చేయాల్సింది ఏంటంటే ఫ్రూట్స్ ఇంటేక్ పెంచండి. డైలీ బేసిస్లో ఫ్రూట్స్ ఎక్కువగా తినండి. దానిలో గ్లూకోజ్ ఉండవు, దానిలో ఫ్రుక్టోస్ ఉంటాయి కాబట్టి సో పెద్ద ఇబ్బంది ఏం లేదు. Fruits you can take in the plenty of quantity, and ఒక పూట అన్నం తినండి, అండ్ నైట్ పూట ఓన్లీ మిలెట్ తినండి. Only millet or millet dishes, anything, maybe like upma, maybe like millet ambali. Okay, millet ambali is the best. <clears throat> Okay, and దాంతో పాటు some sort of curry and పప్పు మీరు తీసుకోవచ్చు. అండ్ ఇది మాత్రమే, ఇది ఒక్క ఒక్క change, only one particular change if you do in your life style, మీకు అక్కడ మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ తగ్గుతుంది. అండ్ అనదర్ థింగ్, లైక్ కొంతమందికి చాలా సివియర్గా నొప్పి ఉంటుంది, చాలా సివియర్గా నొప్పి ఉంటుంది. ఇన్ కేస్ ఆ టైప్ నొప్పి ఉంది అనుకోండి, you should come to completely raw diet. Raw diet in sense raw fruits and raw vegetables, okay? ఈ ప్రాసెస్ ఫుడ్ మొత్తం మానేసి just for few days, let us say around ten days, you just quit the normal food, just come to only fruits and vegetables. ఇది మాత్రమే తినండి. మీకు నొప్పి within two to three days of time మీకు నొప్పి కంప్లీట్గా తగ్గిపోతుంది. But you should follow that at least for ten days, okay? So if you do it, definitely మీకు జాయింట్ పెయిన్ ఉన్నా సరే తగ్గుతుంది, ఆర్థరైటిస్ పెయిన్ ఉన్నా సరే మీకు తగ్గుతుంది. దాంతోపాటు if you have any sort of muscles pain, అది కూడా తగ్గుతుంది. సో మ్యాక్సిమం అన్నీ అక్కడ కంట్రోల్ అయిపోతుంది. And if you have any other like chronic pains and all, you can contact me on my mobile number, and if you like.